హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి ఇన్ని రోజులు నేను చాలా టైం అయితే వేస్ట్ చేశానండి. వీడియోస్ పెడితే వాళ్ళు ఏమంటారు, వీళ్ళు ఏమంటారు, బయటికి వెళ్తే సిగ్గుగా ఉంటుంది, అది ఇది అని చాలా టైం అయితే వేస్ట్ చేశానండి. నేనెందుకు భయపడాలి, నేనెందుకు సిగ్గుపడాలి? నేనేం తప్పు చేయట్లేదు కదండి. నా పనేదో నేను చేసుకుంటున్నాను, నేనేమి ఎవరిని మోసం చెయ్యట్లేదు కదా. అందుకే నా పని నేను చేసుకుంటూ ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నానండి. ఇప్పుడు ఇంకా నా వీడియోలో మ్యాటర్ మాట్లాడేసుకుందామండి. ఈ వీడియో నేను శుక్రవారం తీసానండి. శుక్రవారం రోజు రెండు చీరలకి ఫాల్ అయితే వేసాను అనమాట. చీర ఫాల్ అర్జెంట్ అన్నారని చెప్పి ఈ చీర ఫాల్ అయితే వేసానండి. ఆ తర్వాత ఇంకేమీ బట్టలు అయితే ఏం కుట్టలేదులేండి. ఇంకా సాయంత్రం అయిపోయింది. ఇంకా పిల్లలు వచ్చేసారు, వాళ్ళు ఆకలి ఆకలి అంటున్నారు. ఇంకా వాళ్ళకి ఏమైనా చేయాలని చెప్పి ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానండి. మొన్న గోంగూర, తోటకూర, కొత్తిమీర ఇవన్నీ క్లీన్ చేసుకొని శుభ్రంగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను కదండి. వాటిని అలాగే ఉంచేస్తే ఎండిపోతాయి అని చెప్పి మళ్ళీ పాడేయాల్సి వచ్చింది కదండి. ఇంకా అందుకని కూర చేసేద్దామని అవైతే బయటికి తీసి శుభ్రంగా మళ్ళీ కడిగేసి నీట్గా నీళ్ళన్నీ వాడిపోయాక పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇంక ఇవన్నీ కలిపేసి కుక్కర్లో పెట్టేద్దామని కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను. అసలు ఈ పులుసులు ఏంటో ఏమోనండి, నేనైతే ఎప్పుడూ ఇలాంటి పులుసులు పెళ్లి కాకముందు తినలేదు. పెళ్ళయిన తర్వాత ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నానండి. ఇవి అత్తగారింటి దగ్గర నేర్చుకున్న కూరలేనండి. ఒక తోటకూర కట్ట ఒకటండి, గోంగూర కట్ట ఒకటి, కొంచెం కొత్తిమీర, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, కొంచెం ఉప్పు, పసుపు, కారం అయితే వేసేసి కొంచెం చింతపండు కూడా వేసానండి. పులుసు కదా, మా ఇంటి దగ్గర అయితే దీన్ని దప్పలం అంటారండి. మా ఇల్లు అంటే మా అమ్మగారు వాళ్ళ ఇంటి దగ్గర దప్పలం అంటారన్నమాట. ఇలా ఆకుకూరలతో ఏమన్నా పులుసులు పెడితే దప్పలం పెట్టాను అని అంటారన్నమాట. ఏమో నాకు అసలు వీటి పేర్లు కూడా తెలియదండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఆడపడుచులు వండుతుంటే చూసి నేను కూడా అదే ఫాలో అయిపోయాను అనమాట. ఇక ముందు మనం వంటలు ఏమీ నేర్చుకోలేదండి. ఎక్కువ బంగాళదుంప ఫ్రై, బంగాళదుంప వంకాయ కూర, అలా చిన్న చిన్న కూరలు ఏవో చేస్తూ ఉండేదాన్ని. అది కూడా మా అమ్మ నాకు అంత ఛాన్స్ ఇచ్చేది కాదండి. నా చేత పని చేపించే అంత సీన్ ఏమి ఉండేది కాదు. మా అమ్మే చేసేసుకునేది. ఎంత పనైనా మా అమ్మే చేసుకుంటుందండి. ఇంకా అలా పెళ్ళయిన తర్వాత నేర్చుకున్న వంటలు ఇవన్నీ. కూరలన్నీ ఇలా కుక్కర్లో అయితే పెట్టేశానండి. ఇంకా మా పిల్లలకి కూర చేస్తున్నాను, అన్నం తినండిరా అంటే వాళ్ళు ఎందుకు తింటారు చెప్పండి. ఇవాళ శుక్రవారం కదా, అందుకని ఏమన్నా టిఫిన్ చేయమన్నారు. సరే అని చపాతీ చేద్దామని ఇంకా అన్నీ రెడీ చేశాను అనమాట. శనగపిండి చట్నీ అయితే చేస్తున్నానండి. పులుసు కూర చేస్తున్నాను కదా, అది నంజుకుని తినమంటే వద్దు మాకు శనగపిండి చట్నీ చెయ్యి అన్నారు. సరే అని చెప్పి ఇంకా చపాతీకి అయితే పిండి కలుపుదామని అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ఇంకెలాగో వీడియో తీస్తున్నాం కదా అని చెప్పి ఇవన్నీ ఒకే చోట పెట్టుకుని ఇవన్నీ ఇలా కలుపుకుంటున్నాను. ఇంకా మా ఆయనకి రోడ్డు మీద ఏం కనిపిస్తే అవి తీసుకొస్తానే ఉంటారండి. ఆ అప్పడాల ప్యాకెట్లు అలాగే తీసుకొచ్చారన్నమాట. ఇంకా ఎందుకు ఇన్ని అవసరమా అన్నా కూడా ఇంకా ఆయన వినరన్నమాట. ఆయన ఏమన్నా తీసుకురావాలి అన్నప్పుడు ఇంకా ఇంటికి తీసుకుని అయితే వచ్చేస్తారన్నమాట. ఇప్పుడు ఇంకా చపాతీలకి పిండి అయితే కలిపేసుకుంటున్నానండి. కొంచెం సాల్ట్ వేసి పిండి అంతా ఇలా ముద్దలాగా అయితే కలిపేసుకున్నాను. కాసేపు పక్కన పెడితే చపాతీలు బాగా వస్తాయి కదండి. మా ఇంట్లో మేము చపాతీలు చేస్తే మా ఆయన చాలా దూరం పారిపోతారు. ఎందుకంటే మేము చేసే చపాతీలు గట్టిగా ఉంటాయని మా చేత చపాతీలు అయితే చేయించరండి. ఇంట్లో చపాతీలు పూరీలు ఏం చేసుకోవాలన్నా ఎంత పనిలో ఉన్నా మా ఆయనే చేస్తారండి. ఆయన పూరి చపాతీ చాలా బాగా చేస్తారు. మేము చేస్తే అంత బాగా రావు, ఆయన చేస్తేనే బాగుంటాయి అన్నమాట. అందుకని ఆయనే చేస్తారన్నమాట. ఇంకా మేము చపాతీ చేసుకుంటున్నామంటే ఆయన అయితే నేను బయట టిఫిన్ తిని వస్తాను, నాకు వద్దు మీ చపాతీలు అన్నారు. సరే అని చెప్పి మేమైతే చపాతీలు చేసుకుని పూరీ కూర అయితే తయారు చేసుకుంటున్నామండి. అదేనండి శనగపిండి చట్నీ అయితే చేస్తున్నాను. ఇందులో తాలింపు గింజలు వేసుకోవాలి. నేను తాలింపు గింజలు వేయడం మర్చిపోయానండి. ఇంకా తాలింపు గింజలు, ఉల్లిపాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర వేసి తాలింపు వేస్తున్నాను అనమాట. ఇంకా ఈ శనగపిండిలో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి కొంచెం వాటర్ వేసి చింతపండు వేసి బాగా కలిపి పక్కన పెట్టేసుకున్నానండి శనగపిండి. కుక్కర్ అయితే విజిల్స్ వచ్చేసినాయి అండి. ఇంకా కట్టేసాను. ఇంకా శనగపిండి అయితే వేసేస్తున్నాను ఇందులో. శనగపిండి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా రెడీ అయిపోయే చట్నీ ఏదైనా ఉంది అంటే ఈ శనగపిండి చట్నీయేనండి. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఇది చాలా స్పెషల్ అండి. బొంబాయి చట్నీ అంటే ఈ చట్నీ లేకుండా ఏ టిఫిను అమ్మరండి. మాకైతే ఏ టిఫిన్లోకైనా సరే ఈ శనగపిండి చట్నీ అయితే ఖచ్చితంగా వేస్తారన్నమాట. ఇంకా మాకు అదే అలవాటు అయింది. మా పిల్లలకి చాలా ఇష్టం ఈ శనగపిండి చట్నీ అయితే. కారపొడి వేసుకుని శనగపిండి చట్నీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇంకా ఈ పిండి అయితే నేను చపాతీలు చేసేసుకుంటున్నానండి. చూడండి, నేను చేస్తే అన్నీ అష్టవంకరలే వస్తాయి. మా ఆయన అయితే పేర్లు పెడతారన్నమాట. ఆయన ముందు నేను అసలు చపాతీలు అయితే చెయ్యనండి. నాకు చాలా ఏదో సిగ్గుగా ఉంటుంది, చిచ్చి నేను బాగా చెయ్యట్లేదా అని అయితే ఉంటుంది అన్నమాట. ఇంకా ఆయన వచ్చేసరికి చేసుకుని తినేయాలని చకచకా చేసేస్తున్నానండి. ఇంకా చపాతీలకు అని చెప్పి అన్నీ రెడీ చేసిన తర్వాత మా ప్రవీణ్ ఏం చేశాడో చూడండి. చపాతీలు వద్దు, నేను పుల్కాలు చేసుకుంటాను అన్నాడు. సర్లే అని చెప్పి ఇంకా పుల్కాలు చేసే పెనం పెట్టేశాను. ఇంక ఇలా అయితే చపాతీల్ని పుల్కాలు అయితే చేసేసాడు, తినేశారండి. ఇంకా మా ప్రవీణ్ వంటగదిని అల్లకల్లోలం చేసేసాడనమాట. చూడండి, ఇంకా వీడికి వంటగది నీట్గా ఉంటే నచ్చదు కదా. ఇంకేం చేస్తాం చెప్పండి. ఇంక తినేయడం అయిపోయింది. ఇంకా ఈ ఆకుకూర అయితే తాలింపు వేసేస్తే ఈ పూట పని అయిపోద్దిలే అనుకున్నానండి. ఇంతలోకి మా ఆయన అయితే వచ్చేసారు. ఆయన వచ్చి నేనేం తినలేదు, నాకేమన్నా పెట్టండి అన్నారు. ఇంకేం పెట్టాలి, మేము చపాతీలు అయితే తినేసామండి. చపాతీలు మనిషికి మూడు మూడు వచ్చినాయి. ఇంకా ఆయన తిన్నన్నారు కదా అని చెప్పి మేము సరిపెట్టుకుని తినేసాము. ఆయన నాకు ఏదైనా చేసి పెట్టండి, నాకు ఆకలి అవుతుంది, నేను తినలేదు అన్నారు. ఇంకేం చేస్తానండి, మళ్ళీ పులుసు పెట్టాను కదా, పొద్దుట అన్నం ఉంది మాట. ఎందుకన్నా మంచిదని పొద్దుట అన్నం పక్కన పెట్టాను. లేదంటే ఆ అన్నం కుక్కకి పెట్టేసేదానండి. కుక్కకి పెట్టాలంటే దానికి ఏదో చికెనో మటనో ఏదో ఉండాలి, లేకపోతే అవి తినవు కదా. ఇంకా అన్నం పక్కన పెట్టడం, ఆయనకి ఆ పులుసు వేసి అన్నం అయితే పెట్టేశానండి. ఇంకా అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసుకుని వంటగది అంతా నీట్గా చేసేసుకుని ఇంకా మేమైతే పడుకున్నామండి. ఇంక పొద్దున్నే ఇంకా రమ్య 4ంటికి లేపేసింది. ఇంకా రమ్య కోసమని క్యారేజీ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే టైం 5 అవ్విందండి. బయట ఊడ్చేసి ముగ్గు వేసేసాను. ఇంకా రమ్య కోసం బియ్యం కడిగి పెట్టేశాను. ఒక పక్కన టీ అయితే పెట్టేశానండి. ఆయనతో ఇలాగే ఉంటుందండి, తిననని చెప్పి వెళ్తారు. ఆయన తిన్నన్నారు కదా అని చెప్పి మేము ఏదో అడ్జస్ట్ చేసుకుని తినేసి సరిపెట్టుకుంటే ఇంకా ఆయన వచ్చి మళ్ళీ నాకు ఆకలి అవుతుంది అంటారు. ఇంకా ఆయనతో అదే పని మాట, నాకు అలవాటైపోయింది. ఇంకా ఏదో ఒకటి రెడీ చేసి ఉంచుతాను అనమాట, ఆయన వచ్చి తింటారని. ఇంకా రాత్రి చేసిన పులుసు అయితే రాత్రి ఆయన కొంచెం తినేశారు కదండి, ఇంకా మిగతాది వేడి చేస్తున్నాను అనమాట. రమ్య బాక్స్లోకి ఈ పులుసు వేసి క్యారేజీ అయితే పెట్టేశానండి. అయితే గిన్నెలన్నీ రుద్దేసుకుని వంటగదంతా నీట్గా రెడీ చేసి పెట్టుకుంటే పొద్దుటే వంట ఇలా సింపుల్గా అయిపోద్దండి. అది కాక నైట్ కూర చేసుకుంటే ఇంక పొద్దున్నే రైస్ ఒకటే పెట్టేసుకుంటే ఇంకా ఈజీగా అయిపోద్ది కదండి. నేనైతే 2 వంతులు నైట్ కూరలు ఏమి పిల్లలకి పెట్టనండి. నైట్ కూరలు పిల్లలకి తప్పదు అన్నప్పుడు మాత్రమే పెడతానండి, లేదంటే మేము తింటాం కానీ పిల్లలకైతే పెట్టము. ఇంకా రమ్య బాక్స్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇంకా టిఫిన్ అయితే రెడీ చేయాలన్నమాట. గోధుమ రవ్వ ఉప్మా అయితే చేస్తున్నానండి. గోధుమ రవ్వలు 2-3 రకాలు ఉంటాయి కదండి, అందులో ఇది ఒక రకం అన్నమాట. ఇది కొంచెం నల్లగా ఉంటుందండి, ఉప్మా చేసినా కూడా అదో కలర్లో ఉంటుంది. చాలామంది ఇష్టపడరు, కానీ మా పిల్లలు అయితే ఇష్టపడతారండి. ఇంకా రమ్యకి బాక్స్ అయితే ఇలా పెట్టేశాను. ఇంకా నంజుకోవడానికి ఏదో ఒకటి పెట్టమంది. అప్పడాలు అయితే ఉన్నాయండి. అప్పడాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇంకా నూనెలో వేయించేసి బాక్స్లో అయితే పెట్టేశానండి. ఇంకా రమ్య అయితే బాక్స్ పెట్టేసుకుంది. ఇంకా వెళ్ళడానికి అయితే రెడీ అయిపోతుంది అన్నమాట. ఇవన్నీ అయిపోయిన తర్వాత రమ్యకి జడ అయితే వేసేసానండి.
రమ్య ఒక్క ఆదివారం రోజు చికెన్ కోసమే పేచీ పెట్టిద్దండి. మిగతా ఎందులో అయినా అడ్జస్ట్ అయిపోద్ది. టిఫిన్ లేకపోయినా అడ్జస్ట్ అయిపోద్దండి. అన్నం ఉండి కారం వేసుకుని తినమన్నా తినేసిద్దండి. చాలా అడ్జస్ట్ అవుతారు మా పిల్లలైతే. మా ప్రవీణ్ కూడా అంతేనండి. వాడు అల్లరి చేస్తాడు కానీ చెప్పిన మాట చక్కగా వింటాడండి. శనివారం పూజ కూడా పూర్తి చేసుకున్నారండి. దేవుడి గదిలో పూజ చేసుకుని ఇంకా రమ్య వాళ్ళ నాన్న అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నారన్నమాట. ఇంకా ప్రవీణ్ అయితే ఇప్పుడే లెగిసాడండి. ఇంకా టీ అయితే పెట్టుకుంటున్నాడు అనమాట. ప్రవీణ్ అల్లరి చేస్తాడన్న మాటే కానండి, బయటికి వెళ్ళి ఆడుకుందాము అల్లరి చేద్దామని ఏమి ఉండదండి. వాడు ఎంత అల్లరైనా ఇంట్లోనే చేస్తాడండి. బయటికి వెళ్ళి పిల్లలతో ఆడుకుని ఒకరిని కొట్టి తిట్టి అయితే చేయడమాట. మా ప్రవీణ్ చాలా వెరీ వెరీ గుడ్ బాయ్.